మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి ఈసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు సిద్ధమవుతున్నాయి. జరిగిన ఈ ఎలక్షన్స్లో మ్యాన్ ఆఫ్ the moment అంటే పవన్ కళ్యాణ్ గారనే చెప్పాలి. ఎక్కడ చూసినా ఆయన పేరే వినిపిస్తోంది. అయితే నిన్న ఎన్డీఏ మీటింగ్ కోసం పవన్ కళ్యాణ్ గారు తన భార్య అన్నా లెజినోవా, కొడుకు అకీరాతో కలిసి ఢిల్లీ వెళ్లారు. ఈ రోజు పర్సనల్గా మోదీ గారిని ఫ్యామిలీతో కలిసి మీట్ అయ్యారు పవన్ కళ్యాణ్. అందులో అకీరా ఉన్న ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో అన్నా లెజినావాని క్రాప్ చేస్తూ Renu Desai గారు చేసిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది. నేను డే వన్ నుండి బీజేపీని చాలా ఇష్టపడతాను. ఈరోజు నా కొడుకుని మోదీ గారి పక్కన చూడడం నన్ను చాలా ఎమోషనల్ చేస్తోంది. చాలా చెప్పాలని రాయాలని ఉంది, కానీ పదాలనేవి నాకు ఇప్పుడున్న ఎమోషన్కి న్యాయం చెయ్యలేవు. పీఎం మోడీ గారిని కలిశాక అకీరా నాకు ఫోన్ చేసి పీఎం గారి చుట్టూ ఒక మ్యాగ్నెటిక్ ఎరా ఉందని చెప్పాడు. అకీరా ఆ రూమ్లో పీఎం గారి స్ట్రాంగ్ పర్సనాలిటీ అండ్ ప్రెజెన్స్ని ఫీల్ అయ్యాడు అంటూ భావోద్వేగానికి గురయ్యారు Renu Desai. ఆమె షేర్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది.